దాయాది దేశం pakistan మరోసారి కుక్కతోక వంకర అనే సామెతను నిజం చేసింది. తాజాగా ఉగ్రవాది హఫీజ్ మహ్మద్ సయీద్ కుమారుడు హఫీజ్ తల్హా సయీద్ ఏకంగా భారత ప్రధాని నరేంద్ర మోదీని బెదిరిస్తూ ప్రకటన చేశాడు. కాశ్మీర్ ముస్లింలదేనని, వారు కోరుకుంటున్నట్టుగా భారత్ నుంచి విడిపోయి pakistan లోనే కలుపుకుంటామని హఫీజ్ తల్హా హెచ్చరించాడు. లాహోర్లో జరిగిన కాశ్మీర్ సంఘీభావ దినోత్సవం సందర్భంగా నిర్వహించిన ర్యాలీలో ప్రసంగిస్తూ ఈ ప్రేలాపనలు చేశాడు. దాంతో పాటే తన తండ్రి హఫీజ్ సయీద్ ను విడుదల చేయాలని పాక్ ప్రభుత్వాన్ని ఆదేశించాడు. మన దేశంలో ఇరవై ఆరు పదకొండు ఘటనకు సూత్రధారి అయిన హఫీజ్ సయీద్ ప్రస్తుతం జైల్లో ఉన్నాడు. తనను వెంటనే విడుదల చేయాలని pakistan ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూనే కాశ్మీర్ ను భారతదేశం నుంచి విముక్తి చేస్తానని హామీ ఇచ్చాడు ఈ మొనగాడు. ప్రధాని మోదీని షైతాన్ అంటూ సంబోధిస్తూ ఈ హెచ్చరికలు చేశాడు. కాశ్మీర్ ముస్లింలదేనని ప్రధాని మోదీని హెచ్చరించాలనుకుంటున్నాను, అది త్వరలో pakistan లో భాగం అవుతుందని అన్నాడు. తన తండ్రిని భారత ప్రధాని మోదీ కించపరిచారని తల్హా ఆరోపించారు. హఫీజ్ సయీద్ దోషి కాదు, అతను జైలులో ఎందుకు బాధపడుతున్నాడు అని ఆయన ప్రశ్నించాడు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల హఫీజ్ సయీద్ ఏడు ఉగ్రవాద నిధుల కేసుల్లో దోషిగా తేలిన తర్వాత ఉత్తుత్తి జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. అంతర్జాతీయంగా తాము ఉగ్రవాదంపై పోరు సాగిస్తున్నామని చూపించడం కోసం హఫీజ్ సయీద్ ను అరెస్టు చేశామని pakistan ప్రభుత్వం ప్రకటించింది. ఐక్యరాజ్య సమితి ప్రకారం జమాత్ ఉద్ దవా చీఫ్ హఫీజ్ సయీద్ ను డిసెంబర్ రెండు వేల ఎనిమిదిలో ప్రపంచ ఉగ్రవాదిగా ప్రకటించింది. ఇక హఫీజ్ సయీద్ కొడుకు విషయానికి వస్తే తల్హా రెండు వేల ఇరవై నాలుగు pakistan సార్వత్రిక ఎన్నికలలో తన తండ్రి మద్దతు కలిగిన pakistan మర్కాజీ ముస్లిం లీగ్ నుంచి పోటీ చేసి కేవలం రెండు వేల నలభై ఒక్క ఓట్లను పొంది ఆరవ స్థానంలో నిలిచాడు. ఇంతటి అవమానకరమైన ఫలితాలు మరెవరికీ రాలేదు. ఇదిలా ఉంటే pakistan ప్రధాని షెహబాజ్ షరీఫ్ కూడా కాశ్మీర్ ను ప్రస్తావిస్తూ ప్రకటన చేశారు. కాశ్మీర్ సమస్యను భారత్ తో పరిష్కరించుకోవాలని పాక్ కోరుకుంటుందని, అన్ని సమస్యలను భారత్ తో చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని తమ దేశం అనుకుంటున్నట్టు చెప్పారు. అయితే ఈ సందర్భంగా కాశ్మీర్ ప్రజలకు తన అచంచలమైన మద్దతును ఆయన మరోసారి ప్రకటించారు. భారతదేశం ఆగస్టు ఐదు రెండు వేల పంతొమ్మిది నాటి ఆలోచన నుండి బయటపడి ఐక్యరాజ్య సమితికి ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలి, తిరిగి శాంతి కోసం చర్చలను ప్రారంభించాలి అన్నారు. జమ్మూ కాశ్మీర్ ప్రత్యేక హోదాను రద్దు చేసి రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించడాన్ని ప్రస్తావించారు. ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా pakistan తన తీరు మార్చుకోవడం లేదు.
పాడిందే పాడరా అన్నట్టుగా పాత పాటే పాడుతోంది. కాశ్మీర్ లోయ ఇప్పుడు ప్రశాంతంగా జీవనం సాగిస్తుంది. అయితే అది pakistan కు రుచించడం లేదు. మొన్నటికి మొన్న ప్రపంచంలోనే ఎత్తైన చినాబ్ బ్రిడ్జ్ పై వందే భారత్ రైలును ట్రయల్ రన్ చేసి ప్రపంచాన్ని ఆశ్చర్యంలో ముంచేసింది భారత్. ఇది చూసి ఓర్చుకోలేని pakistan ఈర్ష అసూయలతో కుమిలిపోతుంది. చైనాతో కలిసి రాకెట్ ప్రయోగం చేసి తాము కూడా తక్కువ ఏమి తినలేదని చూపించుకునే ప్రయత్నము చేసింది. అయితే ప్రస్తుతం pakistan బంగ్లాదేశ్ తో కలిసి భారత్ ను ఇబ్బంది పెట్టేందుకు ప్రణాళికలు రచించే ప్రయత్నంలో ఉంది. pakistan కు చెందిన ఐఎస్ఐ చీఫ్ సహా పలువురు సైన్యానికి చెందిన అధికారులు సీక్రెట్ గా బంగ్లాదేశ్ వచ్చి వెళ్లారు. రెండు దేశాల మధ్య రవాణా కూడా మొదలైంది. అయితే pakistan నుండి బంగ్లాదేశ్ కు ఎగుమతులు చేసేందుకు ఏమీ లేవు. వీలైతే బంగ్లాదేశ్ నుంచే pakistan కు ఎగుమతులు చేసే అవకాశం ఉంది. అంతటి దరిద్రంతో కూడుకుపోతున్న ఏ మాత్రం బుద్ధి తెచ్చుకోవడం లేదు. ఎంతసేపు ఉగ్రవాదంపైనే ఆధారపడుతూ దానినే మన దేశంపైకి ప్రయోగించే ప్రయత్నాలు చేస్తుంది. అయితే ఆ ఉగ్రవాదమే ఇప్పుడు pakistan పట్ల శాపంగా మారింది. దేశంలో ప్రతిరోజు ఏదో చోట ఉగ్రదాడులు జరిగి సైనికులు, పోలీసులు చనిపోతున్నారు. ఇందుకు కారణం pakistan పాలకులే అంటే అతిశయోక్తి కాదు. ఎవరికి వారు తమ స్వార్థం చూసుకుంటూ అక్కడ మతాన్ని ప్రజలపై రుద్దుతూ తమ పబ్బం గడుపుకుంటున్నారు. విదేశాల నుంచి వచ్చే నిధులను విదేశాలకు తరలించుకుపోతూ తమ స్వార్థం చూసుకుంటున్నారు. రాజకీయాన్ని, పాలనను మతంతో ముడిపెడుతూ చేసే అవినీతి కారణంగానే దేశం దివాలా అంచుల్లో కొట్టుమిట్టాడుతుంది. ఇది ముందు ముందు pakistan మరో మూడు ముక్కలుగా చీలిపోయేలా చేస్తుందని అంటున్నారు పరిశీలకులు. మతాన్ని పాలనతో ముడిపెడితే ఒక దేశం ఏ విధంగా వెనకబడిపోతుందనేది pakistan పరిశీలిస్తే అవగతమవుతుంది. నిజానికి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో pakistan అన్న దేశమే మత ప్రాతిపదికన ఏర్పడింది. మొదటి నుంచి అనుసరించిన మత ప్రేరిత విధానాల వల్ల pakistan అన్ని రంగాలలో వెనుకబడిపోయింది. పిల్లలకు చదువు నేర్పే క్రమంలో జ్ఞానానికి బదులుగా మత గ్రంథాలను నేర్పించడంతోనే వారి మనసుల్లో ప్రపంచ జ్ఞానం చొరబడడం లేదు. ఎంతసేపు గత డెబ్బై ఐదేళ్లుగా మిడిల్ ఈస్ట్ దేశాల వద్ద భిక్షాటన చేస్తూ కాలం గడుపుతున్నారు. నిజానికి పంతొమ్మిది వందల నలభై ఏడులో pakistan స్వతంత్ర దేశంగా ఆవిర్భవించినప్పుడు అక్కడ వ్యవసాయమే ప్రధాన ఆదాయ వనరుగా ఉండేది. pakistan భౌగోళికంగా భారత్ కంటే చిన్న దేశమే అయినప్పటికీ సమృద్ధిగా ఉండే జల వనరులు, సారవంతమైన సాగు భూములు ఉన్న కారణంగా వ్యవసాయం బాగా జరుగుతూ ఉండేది. మరి ముఖ్యంగా పంజాబ్ ప్రాంతంలో జరిగే వ్యవసాయం వల్లే పాక్ ఆర్థిక స్థితిగతులు చాలా మెరుగైనవిగా ఉండేది. అవిభక్త భారత్ విభజన నాటికి ఉన్న తొమ్మిది వందల ఇరవై ఒక ప్రధాన పరిశ్రమలలో కేవలం ముప్పై నాలుగు మాత్రమే పాక్కు దక్కాయి. అవి కూడా ప్రధానంగా బెంగాల్లోని జనపనార పరిశ్రమలు మాత్రమే. అయితే ఆ తర్వాత పాలకులలో మొదలైన స్వార్థం, అవినీతి కారణంగా pakistan వెనకబడిపోయింది. ఉత్పాదకత అన్నది లేకుండా పోయింది. ఎంతసేపు ఫారిన్ నిధులపైనే జనం ఆధారపడి జీవించారు. అమెరికాకు ఆసియా దక్షిణ భాగంలో తమకంటూ ఓ స్థావరం కావాలి. అప్పట్లో ఆఫ్ఘనిస్తాన్లో పట్టు కోసం pakistan ను మచ్చిక చేసుకునేందుకు విపరీతంగా నిధులు అందించింది. దాంతో ఇక pakistan ప్రజలకు అన్ని సబ్సిడీలపై దొరకడంతో పని చేయాల్సిన అవసరం లేకుండా పోయింది. అప్పట్లో pakistan కు అందిన ఫారిన్ నిధులు అక్కడి ప్రజలను సోమరిపోతులుగా తయారు చేశాయి. దాంతో నాయకులు కూడా ఏదో ఒక రాజకీయం చేయాలి కాబట్టి భారత్ నుంచి కాశ్మీర్ను స్వాధీనం చేసుకోవడమే ధ్యేయంగా పెట్టుకున్నారు. భారతదేశంలో అంతర్భాగమైన కాశ్మీర్ను pakistan లో కలుపుకోవడమే పాక్ జాతీయ రాజకీయాల ప్రధాన లక్ష్యమైంది. ఆ లక్ష్య సాధన కోసం భారత్కు వ్యతిరేకంగా యుద్ధాలకు సైతం తెగబడింది. ఈ యుద్ధ రాజకీయాల వల్ల పౌర సైనిక పాలకులు పలు విధాల ప్రయోజనాలు పొందారు. అయితే దేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లడంలో మాత్రం అడ్డంగా విఫలమయ్యారు. దేశాన్ని అత్యధిక కాలం ఏలిన సైనికాధికారులు ఇస్లామిక్ భావజాలంతో కాశ్మీర్ను బూచిగా చూపి పంజాబీలు, సింధులు, బలుచీలు, పఠాన్లు, మహాజీర్లుగా విడిపోయిన దేశాన్ని ఒక్కటిగా నిలబెట్టారు. అయితే దానితో పాటు దేశ బడ్జెట్ కేటాయింపుల్లో సింహ భాగాన్ని రక్షణ శాఖకు దక్కించుకోవడంలో సక్సెస్ అయ్యారు. అక్కడి నుంచి పక్కదారి పట్టించిన నిధులను దుబాయ్, లండన్ నగరాలకు చేర్చుకుని ఆస్తులు కూడబెట్టుకున్నారు. ఆనాటి నుంచి నేటిదాకా సైనికాధికారులంతా విదేశాలలో వందల ఎకరాలలో నిర్మించుకున్న సొంతిళ్లలో స్థిరపడ్డారు. సొంత వ్యాపారాలు చేసుకుంటున్నారు. వారినే నమ్ముకున్న pakistan ప్రజలు మాత్రం ఇప్పుడు దిక్కుతోచని స్థితిలో గోధుమ పిండి కోసం క్యూ లైన్లలో నిలబడుతున్నారు. ఉగ్రవాదుల తుపాకీ గుళ్లకు, బాంబు పేలుళ్లకు బలవుతున్నారు.